హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజైతే మంగళవారం బ్లాగ్ అనమాట. సోమవారం ఉపవాసం ఉన్నాను కదా, ఆ మంగళవారం రోజు పొద్దున్న ఐదింటికి లేచి బయట ఊడ్చుకొని కల్లాపు చల్లేసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవాళ మంగళవారం కాబట్టి తామర పూల ముగ్గు వేసుకుంటున్నాను. ముందు నాకు లెగంగానే కల్లాపు చల్లి ముగ్గు వేసేసుకోవడం అలవాటు. తర్వాత అంట్లు తోమేసుకొని బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసేసి ఇంకా పని అంతా చేసుకుంటాను. తర్వాత అయితే వంట చేస్తాను. ఎనిమిదింటికల్లా మా వాడి బాక్స్ కట్టాలి కాబట్టి ఇంకా వంట అయితే చేసుకుంటాను అనమాట. ముగ్గు అయితే వేసేసుకుంటున్నా బయట. మంగళవారం కాబట్టి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటే చాలా బాగుండిద్ది. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, కార్తీక మాసం పూజలు అవి చేసుకుంటున్నారా, ఆ కామెంట్ చేసేయండి. నేనైతే సోమవారం అయితే ఉపవాసం ఉన్నా, రేపు పౌర్ణానికి కూడా ఉపవాసం ఉందామని అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి ఇవాళ ఏం పూజ అయితే ఏం చేసుకోలేదు. ఐదింటికైతే లేచి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గేసేసుకొని వంట అయితే చేస్తున్నాను అనమాట. రాత్రి అన్నం కూడా ఉంది, పులిహోర చేద్దాం అనుకుంటున్నాను టిఫిన్ కింద. కొబ్బరి పచ్చడి చేసి అన్నం వండేసి వాడికి బాక్స్ పెట్టేసేస్తాను. ఇంకా కర్రీ ఏం లేదు, పచ్చడి ఏం లేదు రోజు. ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. తెల్లారుతా ఉందన్నమాట, ఐదున్నర పాదపు ఆరు అయితే అవుతుంది. ఫస్ట్ అయితే ఐదున్నర కల్లా కల్లాపు జల్లేస్తే కొంచెం ఆరిన తర్వాత ముగ్గు వేసుకుంటాను నేను. లేకపోతే తడి తడిగా ఉండిద్ది అనమాట. సిమెంట్ రోడ్డే కాబట్టి. ఇదివరకు అయితే కల్లా పౌడర్ చల్లి పచ్చగా ఉండేది, అది చల్లి వేసేదాన్ని మంగళవారం శుక్రవారం అలాగా. ఇప్పుడైతే అవి అయితే వేయట్లేదు, అది మంచిది కాదు అంటున్నారు. అందుకని చెప్పి ఉత్తి నీళ్లు చల్లుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆ నాకు ముందైతే లేవంగానే వాకిట్లో ముగ్గు ఉండాలి, బయట అంతా శుభ్రం చేసేసుకొని ముగ్గు వేసుకొని తర్వాత ఏ పని అయినా చేసుకుంటాను. అంటులు తోమేసుకొని బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయితే వేసేసి వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. నా వీడియోస్ నచ్చుతున్నాయా, నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చేసేయండి. ముగ్గేయటం అయితే అయిపోయింది. ఇందులో పసుపు కుంకుమ వేసుకొని ఇంకా ఇంక లోపలికి రావటమే. ఇంకా వచ్చేసి ఇంక వంట స్టార్ట్ చేసుకోవాలి. మాకేమో నీళ్లు రోజు మార్చి రోజు వస్తాయి అన్నమాట వాటర్. అవే పట్టేసుకొని డ్రమ్ముల నిండా స్టాక్ ఉంచుకోవాలి. ఇవాళ వచ్చినాయి అంటే రేపు రావు, మళ్ళీ ఎల్లుండి వస్తాయి అన్నమాట. అలాగా వాటర్ అయితే ఎక్కువ వాడుకోకుండా సేవ్ చేసుకుంటా ఉండాల. మాకు వాటర్ ఎప్పుడు వస్తాయో ఎప్పుడు ఆగిపోతాయో తెలీదు. పంచాయతీ వాటర్ కాలువ నీళ్ళు వస్తాయి అన్నమాట ఫిల్టర్ చేసి.
ముగ్గు అయితే వేసేసుకున్నా. ముగ్గు అయితే ఇలా ఉంది వాకిట్లో. ఇంక రండి కొబ్బరి పచ్చడి కోసం కొబ్బరి రెండు చెప్పులు చిన్న చిన్ని రెండు చెప్పులు ఉంటే అవి తీసేసుకొని ముక్కలు కట్ చేసుకొని ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు వేసుకొని, ఇవి మంటలేవు అందుకని ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకొని దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఈ చల్లారే లోపల ఒక ఎల్లుల్లిపాయి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు, మళ్ళీనేమో చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని తర్వాత తాలింపు వేసుకుంటాను నేను. కొంతమంది అయితే వేసుకోరు, నేనైతే వేస్తాను. కొబ్బరి పచ్చడి చాలా బాగుండిద్ది, అన్నంలోకైనా చపాతీలోకైనా దేనికైనా. అవన్నీ వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు కోసము శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా అయితే కచ్చే పచ్చకి వేసాను, మరీ మెత్తగా వేయకుండా. ఇదైతే తాలింపులు వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుంటే వాటర్ వేసాను కొంచెం. ఇది ఆ ఇదిగా ఉంది కాబట్టి అందుకని చెప్పి తిరగట్లేదని మిక్సీ కొంచెం వాటర్ వేసి ఆ మిక్సీ అయితే పట్టాను అనమాట. అదైతే తాలింపులు వేసేసుకొని కొంతసేపు ఇలా ఉంచుకున్నామంటే కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు మంచి రెండు రోజులైనా కానీ నిలువ ఉంటది, ఏమవదు. తాలింపు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే కొబ్బరి పచ్చడి చాలా బాగుండిద్ది. కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. కొబ్బరి ఎక్కువ వాడినా కానీ మంచిదే కదా. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం అన్నం ఉంది అన్నాను కదా, అదైతే పులిహోర చేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా ఉంది. ఒక రెండు నిమ్మకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ముక్కలు కట్ చేసుకొని పొయ్యి మీద ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసుకొని నిమ్మకాయ ముక్కలు కోసుకొని అన్నంలో అన్నం ఉండలు లేకుండా మెదుపుకొని అందులో నిమ్మకాయ పిండి వేసుకొని సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి చీలికలు కట్ చేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు. నిమ్మకాయ కూడా ముక్కలు కట్ చేసుకొని ఇంకా అన్నంలో పిండేసుకోవడమే. పొద్దున్నే మాత్రం చాలా అంటే చాలా హడావుడిగా ఉండిద్ది. నాకు వీడియో తీయాలన్నా కానీ ఆ ఇసుగ్గా ఉండిద్ది అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా వాడు వెళ్ళిపోయే వరకు నాకు హడావుడిగా ఉంటది, తొందరగా వంట చేసి పెట్టేయాలి. అందుకని నేను ఐదింటికల్లా లేస్తాను అనమాట. అన్నం అయితే ఉండలు లేకుండా ఇలా మెదిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే నిమ్మకాయ పిండి వేసుకొని సాల్ట్ వేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. Simple easy process.
ఏమన్నా టిఫిన్లు అవి ఎక్కువ ఏమన్నా చేశాను అనుకోండి, ఆ రోజు నాకు వద్దు అంటాడు. ఏం చేయని రోజేమో ఏం చేసావు అని అడుగుతాడు మా వాడైతే. చేసిన రోజేమో తినడు, చేయపోతేనేమో అడుగుతాడు. టిఫిన్ తినడు రోజు, నైట్ అన్నం తినడు. ఒకసారి మధ్యాహ్నం ఒకసారి రైస్ తింటాడు అనమాట, అన్నమే తింటాడు. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ అందులో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు వేసేసుకొని పసుపు కూడా వేసుకొని తాలింపులో వేసుకున్నామంటే పులిహోరకి మంచి కలర్ వచ్చింది. అన్నంలో కంటే తాలింపులో వేసుకోవాలి. ఇది ఇంకా రాత్రి అన్నం కాబట్టి తాలింపులు వేసుకొని ఇప్పుడు కొద్దిగా అంటే కొంచెం ఒక రెండు నిమిషం వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని అది ఎక్కువ వేయకుండానే ముందే పచ్చిమిరపకాయలు వేసుకున్నామంటే ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసామంటే మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పి ముందే వేసుకోవాలి. అవి వేగే లోపల పప్పులు కూడా వేగిపోతాయి అనమాట. ఇంక తీసి అన్నంలో వేసుకొని కలిపేసుకోవడమే. ఈ పులిహోర అంటే మాకు ఫేవరెట్. పులిహోర అంటే ఎక్కువ తింటాము. రెండు మూడు వారానికి రెండు మూడు సార్లు చేస్తానే ఉంటాను నేను. అప్పుడప్పుడు మా వాడి బాక్స్ లో కూడా అప్పుడప్పుడు పెట్టి పంపిస్తాను నేను. ఇంకా వేగిపోయినాయి. ఇంకా కరివేపాకు అయితే వేసేసుకొని అన్నంలో వేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా అయిపోయింది. ఇంకా అయిపోయి ఆ పచ్చడి కూడా తాలింపు వేసుకున్నాను కాబట్టి ఆ పచ్చడి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా ఇవాళకైతే ఇదేనండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఖాళీ ఉన్న టైంలోనే వీడియో చూడండి. ఈ తాలింపు అయితే ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకా అయిపోయింది. ఇది కూడా ఒక గిన్నెలో తీసేసుకొని కూర కూడా పచ్చడి చేశాను కదా, అది కూడా ఒక గిన్నెలో తీసేసుకొని ఇంకా అయిపోయింది. వాళ్ళకి పొద్దున్నే వంట హడావుడి అంతా అయిపోయింది అనమాట. ఇంకా నేను ఇల్లు అది ఊడ్చుకొని శుభ్రంగా స్నానం చేసేసుకొని షాప్ దగ్గరికి వెళ్ళిపోతాను. తొమ్మిది పదింటికల్లా షాప్ తీస్తాను అనమాట. ఈయన ఉంటే బాయ్ అండి, నమస్తే.